సోదరి షర్మిలమ్మ నిన్న తన స్థాయికి మించిన మాటలు మాట్లాడింది. ఈ జిల్లాకు, ఈ రాష్ట్రానికి సంబంధం లేని విషయాలను తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఒక ఆడబిడ్డ, ఈ రాష్ట్రానికి సంబంధించిన ఆడబిడ్డగా, జిల్లాకు సంబంధించిన ఆడబిడ్డగా మాట్లాడడం విడ్డూరంగా ఉంది. చిన్నాయన కోరిక మేరకు ఎంపీగా పోటీ చేస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రక్తంతో తడిసింది. నిందితుడైన అవినాష్ రెడ్డికి ఎంపీ టికెట్ ఇచ్చినావు నువ్వు. జగన్ను విమర్శించడం, జగనన్నను ఓడించండి, వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డగా పోటీ చేస్తున్నా ఇది అభ్యంతరకరాలే. వైఎస్ వివేకానంద రెడ్డి గారి అభ్యర్థన, నీవు ఎంపీ కావాలి, చిన్నాయన కోరిక మేరకు నేను, వారి చివరి కోరిక మేరకు నేను పోటీ చేస్తున్నా అని చెప్పినావు. అదే చిన్నాయనకు ఏ కోరిక ఉందో నీకు తెలీదమ్మా. తనన్నను రామునిగా భావించి, తను లక్ష్మణుడో కాదో తెలియదు, రాజశేఖర రెడ్డిని మాత్రం శ్రీరామచంద్రుడిగా భావించినాడు. తన అన్నను ఎవరైనా ఒక మాట తూలనాడితే, తన అన్నను ఎవరైనా వ్యక్తిత్వాన్ని హీనపరుస్తూ ఒక మాట మాట్లాడితే, ఇది చట్టసభని కూడా మర్చిపోయి అసెంబ్లీలోనే చేయి చేసుకున్నాడు వివేకానంద రెడ్డి. రాజశేఖర రెడ్డి వ్యక్తిత్వాన్ని హీనపరిచినందుకు అటు వివేకానంద రెడ్డి కోరిక ఏదో తెలియదా? కాంగ్రెస్ పార్టీ ఎఫ్ఐఆర్లో ముద్దాయిగా చేర్చింది రాజశేఖర రెడ్డిని. అదే కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి రక్తాన్ని 15 నెలలు జైల్లో పెట్టింది అక్రమంగా. ఇది అండర్లైన్ చేసుకోవాలా షర్మిలమ్మ. ఆ రోజు నువ్వు కూడా మాట్లాడినావు, అక్రమంగా అన్యాయంగా మా ఆయనను జైల్లో పెట్టినారని, అక్రమంగా అన్యాయంగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాన్ని రెండు ముక్కలు చేసిందని మాట్లాడినావు. ఏం చూసి కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయాలని మాట్లాడినావు. రాజశేఖర రెడ్డికి అవమానం చేసిన కాంగ్రెస్ పార్టీని మేము సమర్థిస్తామని మాట్లాడినావు. మరి కాంగ్రెస్ పార్టీ ఇంత అన్యాయం రాజశేఖర రెడ్డికి చేస్తే, వాళ్ళన్నకు ఎవరైనా అన్యాయం చేస్తే భరించలేడు వివేకానంద రెడ్డి. మరి ఆయన చనిపోయిన తర్వాత ఏ లోకంలో ఉండాడో ఆయన ఆత్మ ఘోషించదని నువ్వు కనుక్కోలేదా? మీ చిన్నాయన నిన్ను ఎంపీగా పోటీ చేయాలని కోరుకునే మాట వాస్తవమే ఉండొచ్చు. కారణం అన్న కుమార్తెవు కాబట్టి, తమ రక్తం కాబట్టి నువ్వు పోటీ చేయాలనే స్వార్థం ఉండొచ్చు. దూరపు బంధువైనటువంటి పినతండ్రి కుమారుని కుమారుడైనటువంటి అవినాష్ రెడ్డి కంటే సొంతం అన్న కుమార్తె అయినటువంటి నీ పట్ల ప్రేమ కలిగి ఉండడము సహజమే. అంత మాత్రం చేత ఆయన ఆఖరి కోరికగానో ఆయన అభ్యర్థనగా మేరకో ఆయనకేదో ఇష్టం ఉంది, అదే మాట నిజమైతే ఆయన రాజశేఖర రెడ్డిని అమితంగా ప్రేమించిన నేపథ్యంలో, కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డిని హీనంగా చూసిన నేపథ్యంలో, ఆయన సంతానాన్ని బాధపెట్టే నేపథ్యంలో నువ్వు కాంగ్రెస్ పార్టీ పంచన చేరకూడదు. ఢిల్లీ పాలకులకు జీ హుజూర్ అనకూడదు నువ్వు. నిందితుడు ఎంపీకి అవినాష్ రెడ్డికి ఎంపీ టికెట్ ఇచ్చినారు.
నిర్దోష, హత్య చేసినాడా చేయలేదని నిర్ధారణ చేసే అధికారం మీకెవరిచ్చారు తల్లి? ఆరోపణను ఎదుర్కొంటున్నాడు, ఒక హత్య ఆరోపణను ఎదుర్కొంటున్నాడు అవినాష్ రెడ్డి గారు. మరి అవినాష్ రెడ్డి హత్య చేసినాడా చేయలేదు నిర్ధారణ చేయాల్సినది ఈ సృష్టిలో ఇద్దరే. ఒకరు న్యాయస్థానం, మరొకరు ప్రజాస్థానం. ఎంపీగా అవినాష్ రెడ్డి గారిని గెలిపించినట్టయితే ఆయన ఏ తప్పు చేయలేదని చెప్పి, ఆయన ఓడించినారు అంటే ఆయన తప్పు చేసినాడని ప్రజలు భావించినట్టు. నాకు మేము ఓడినా కూడా, ఎక్కడ తీర్పు మాకు వ్యతిరేకంగా వచ్చినా కూడా ఆ తప్పు మేము చేసినామని అంగీకరించేదానికి సంసిద్ధం. మరి అవినాష్ రెడ్డి గారు గెలిచినా, రేపు కోర్టులో అతను తప్పు చేయలేదని తీర్పు వచ్చినా మీరు ముక్కు చెంపలు వేసుకుంటారా? మీ నోటికి బీగం వేసుకుంటారా? రెడ్డి హత్యలో అవినాష్ రెడ్డికి సంబంధం ఉందని చెప్పి రుజువైతే ప్రజా కోర్టులో కానీ న్యాయస్థానంలో కానీ ఎక్కడ రుజువైనా కూడా రాచమల్లు రాజకీయాల నుంచి నిష్క్రమిస్తాడని చెప్పి మాట ఇచ్చిన ఆ రోజు, ఇప్పుడు మళ్ళా మాటిస్తా ఉన్నా, ఏ కోర్టులో అయినా సరే అవినాష్ రెడ్డి తప్పు చేసినాడని చెప్పి జడ్జి గారు తీర్పునిస్తే శాశ్వత రాజకీయం నుంచి నిష్క్రమిస్తా. రేపు పార్లమెంటు సభ్యునిగా అవినాష్ రెడ్డిని ప్రజలు ఓడించినా కూడా అది రెఫరెండంగా భావించి నేను గెలిచినా నా పదవికి రాజీనామా చేస్తా, శాశ్వతంగా రాజకీయాల నుంచి నిష్క్రమిస్తా. రాజశేఖర రెడ్డి బిడ్డగా నేను పోటీ చేస్తానని చెప్పినావు. ఎవరిని మోసం చేసేదానికి తల్లి? జిల్లా ప్రజల చెవులలో పూలు పెట్టేదానికే తల్లి? నాయకులు అనుకుంటున్నారా మమ్మల్ని? 6 నెలలు కాలే, 3 నెలలు అయిందంతే. నువ్వు మాట్లాడిన మాటలు ఏంటమ్మా షర్మిలమ్మ? నేను ఈడబిడ్డను కాదు ఆడబిడ్డనన్నావు, తెలంగాణ బిడ్డనన్నావు, తెలంగాణలో పుట్టినా అన్నావు, తెలంగాణలో చదివినా అన్నావు, తెలంగాణలో పెళ్లి చేసుకున్నా అన్నావు, తెలంగాణలో పిల్లలు కన్నా అన్నావు, ఆ పిల్లలకు ఇక్కడే పెళ్లి చేసినా అన్నావు, నా ఆస్తులు ఇక్కడే అన్నావు, నీ రాజకీయ పార్టీ తెలంగాణలో స్థాపించినావు. తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసమే జీవిస్తా, రాజకీయాలు చేస్తా, ఈ పాడేరు మట్టి కోసమే మరణిస్తా అని చెప్పి మట్టి పట్టుకొని ముద్దాడి చెప్పిన మాటలు అప్పుడే మర్చిపోయినావా తల్లి? ఈ రాష్ట్రానికి నీకు, నువ్వు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన మనిషివే కాదు, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన మనిషివి నువ్వు. స్వయానా నువ్వే చెప్పినావు ఆ మాట. క్యాలెండర్లో ఒకే ఒక పేజీ మారే లోపల జెండా మార్చినావు తల్లి నువ్వు. రోజు మారే లోపల రాష్ట్రం మార్చినావు తల్లి నువ్వు. ఒక్క రాత్రి మారే లోపల మాట మార్చినావు తల్లి నువ్వు. ఒక్క రోజు మారే లోపల జెండా మార్చినావు. తెలంగాణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసి కాంగ్రెస్ పార్టీ అన్నావు. ఒక్క రాత్రి మారే లోపల కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం పార్టీ ఆలోచనలకు అద్దం పట్టే విధంగా ప్రతిబింబానువైనావు నువ్వు. అన్నను దోషిని చేసి, అన్నను రాక్షసుని చేసి నట్టి నడుబజాలు నిలబెట్టే ప్రయత్నం చేస్తావా?
కానీ వాళ్ళందరూ శత్రువులై సూటిపోటి మాటలతో మీ అన్నను పొడిచినా భరించగలిగినాడు. ఒక తల్లి సనుమన పాలు తాగి పెరిగిన నీవు ఆ అన్న హృదయాన్ని అర్థం చేసుకోలేక స్వార్థపూరితమైన రాజకీయాల కోసం చంద్రబాబు నాయుడుకు మేలు చేసేదానికి ఢిల్లీ పాలకులైన కాంగ్రెస్ పాలకులకు ఆజ్ఞకు జీ హుజూర్ అని చెప్పి వారి పంచగాసి ఈ రాష్ట్రానికి వచ్చి ఇక్కడ ఎంపీగా పోటీ చేసి రాజశేఖర రెడ్డి బిడ్డగానంటావా? మేము నిన్ను రాజశేఖర రెడ్డి బిడ్డగా స్వీకరించడం లేదు. ఎప్పుడైతే రాజశేఖర రెడ్డి వ్యక్తిత్వాన్ని హీనపరిచిన కాంగ్రెస్ పార్టీతో అంటకాగినావో, రాజశేఖర రెడ్డిని హీనంగా మాట్లాడి జీవితాంతం రాజశేఖర రెడ్డిని హీనపరిచిన చంద్రబాబు నాయుడుతో పొత్తు పెట్టుకునే అంతర్గతంగా ప్రయత్నం చేసినావో, అప్పుడే నువ్వు రాజశేఖర రెడ్డి బిడ్డగా నైతికంగా చనిపోయినావు. నువ్వు నీ స్వార్థపూరితమైన ఆలోచనలతో నీ రాజకీయ ప్రయోజనాల కోసం ఆడ తంతే ఈడొచ్చి పన్నావు తల్లి. నువ్వు వచ్చి రాజశేఖర రెడ్డి బిడ్డగా పోటీ చేసినా అని చెప్పి 4 ఓట్లు సంపాదించుకునేదానికి ప్రయత్నం చేస్తావు. నీవు కాదు రాజశేఖర రెడ్డి బిడ్డవు. రాజశేఖర రెడ్డి యొక్క రక్తానికి మాత్రమే నువ్వు వారసురాలు. రాజశేఖర రెడ్డి యొక్క రక్తానికి, ఆలోచనలకు ప్రతిబింబం పట్టేవాడు వైఎస్ జగన్. మా పార్టీ రక్తంతో దర్శిందే, ఎట్లా అనగలిగిలావమ్మా నువ్వు? నోరు ఎట్లొచ్చింది తల్లి నీకు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రక్తంతో కాదు తల్లి తడిసింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేదవారి చెమటతో తడిసింది తల్లి. ఆయన యుద్ధం చేస్తానేది కాంగ్రెస్ పార్టీతోనూ తెలుగుదేశం పార్టీతోనూ కాదు, రాజకీయాలు ఉండే రుగ్మతలను పోగొట్టడానికి, వ్యవస్థలోని చెడును పోగొట్టడానికి, కలుషితమైపోయిన ఈ రాజకీయ వ్యవస్థలను ప్రక్షాళన చేసి పేదవాళ్ళందరినీ బాగుపరిచే దానికోసం అందరూ సమానంగా, సమానమైనటువంటి హక్కులతో, సమానమైనటువంటి అవకాశాలతో జీవించాలి అన్న దానికోసమే నా పార్టీ, నా ప్రభుత్వం అని చెప్పి శ్రమిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. నీకు అర్థం కాలే, నీకు అర్థం కాలే కాబట్టి రక్తంతో దర్శిందంటున్నావు. అవినాష్ రెడ్డి అనే వ్యక్తి వైఎస్ వివేకానంద రెడ్డి యొక్క హత్యలో సంబంధం ఉంది అని చెప్పి న్యాయస్థానం తీర్పు ఇచ్చినా మేము అంగీకరిస్తాం. ప్రజాకోర్టులో రేపు ఎన్నికల్లో తీర్పు ఇచ్చినా కూడా మేము అంగీకరిస్తాం. వ్యక్తిగతంగా అయితే అవినాష్ రెడ్డి ఎంపీగా పోటీ చేసినాడు. ఈ 7 నియోజకవర్గాలకు సంబంధించిన ప్రజలు మాకు వ్యతిరేకంగా తీర్పిచ్చి ఆయన ఓటమికి కారణభూతమైతే అది నేను రెఫరెండంగా భావిస్తా. నేను రాజకీయాల నుంచి తప్పుకుంటా. నేను ఎన్నికల్లో గెలిచినా కూడా రాజకీయాల నుంచి నిష్క్రమిస్తా. ఇదే షర్మిలమ్మకు మా నిజాయితీ ఏమిటో, అవినాష్ రెడ్డి నిజాయితీ ఏమిటో, జగనన్న పాలన ఏమిటో, జగనన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎందుకు స్థాపించినాడో, అది రక్తంతో తడిసిందో, పేదవాళ్ళ చెమటతో తడిసిందో, నువ్వు ఈడబిడ్డవో ఆడబిడ్డవో, ఎవరి ఆజ్ఞ మేరకు ఇక్కడికి వచ్చినావో, ఢిల్లీ పాలకుల ఆజ్ఞ మేరకు ఎందుకు వచ్చినావో, ఎవరి ఆలోచనలకు నువ్వు అద్దం పడతానావో స్పష్టంగా నీకు చెప్పినా తల్లి.